95 వేసేస్తానులే తిన్న తర్వాత.
95?
ఆ 5 తర్వాత చూద్దాం.
చింతకూర కొబ్బరి పచ్చడి.
కొబ్బరి పచ్చడి సూపర్గా ఉంటుంది.
చింతకూర కూడా వేసేస్తున్నానండి. ఇంకా రెండు కలిసి మంచిగా నలిగిపోతుంది. రోజు చేసి పెట్టినా తింటారండి ఈయన. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అద్భుతమైన రుచి ఉంటుంది అనమాట. ఓకేనండి, చేసుకోవడం చాలా ఈజీ, రుచి మాత్రం అమోఘం. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. మెయిన్ అసలు ఏం చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి, ఫస్ట్ అయితే ఇదిగోండి రైస్ కడిగి పెట్టేసాను. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి రైస్ పెట్టేసుకుందాం. మూత ఫుల్గా పెట్టామనుకోండి పొంగిపోతుంది అనమాట. అందు గురించి ఇలా వెల్తిగా పెట్టుకుంటే పొంగినా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి, మెయిన్ ఈవేళ ఏం చేస్తున్నానంటే ఇదిగోండి కొబ్బరికాయ చింతకూర పచ్చడి చేస్తున్నాను. ఈ కొబ్బరికాయలో చింతకూర వేసి పచ్చడి చేస్తాను, రోటి పచ్చడి. చాలా బాగుంటుందండి, నోరు ఊరిపోతుంది అనమాట చెప్తుంటేనే. ఓకే అండి, ఈ చింతకూర ఈ ఒక్క కొబ్బరికాయకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చింతకూర అయితే ఆల్రెడీ బాగు చేసేసానండి, ఎందుకంటే మళ్ళీ మీకు వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, అందు గురించి బాగు చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి మంచి పదునుగా ఉంది. చిన్నకాయ తీసుకున్నానండి, ఎందుకంటే మాకు ముగ్గురమే కదా ఉన్నాము, సరిపోతుంది అనమాట మాకు. ఓకే అండి, ఫస్ట్ అయితే ఇదిగో ఎండుమిర్చి వేసి చేస్తున్నాను. ఎండుమిర్చి వేసి చేస్తున్నానండి. ఇప్పుడు ఎండుమిర్చిని ఈ తొడాలు తీసేసి ఇలాగ రెండు ముక్కలు కానీ చేసుకుందాం. ఇదిగోండి తొడాలు తీసేసి రెండు ముక్కలు కానీ చేసుకున్నాం అనుకోండి, లోపల గింజలు కూడా వేగుతాయి అన్నమాట.
మనకి కారం ఎంత కావాలో దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను ఒక 20 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నాను. ఇలా తుంచేసి రెడీ చేసుకున్నామంటే పచ్చడి రుబ్బడం ఒకటేనండి లేటు, చేసుకోవడం మాత్రం ఇవి వేగించడం మాత్రం చాలా తొందరగా అయిపోద్ది. మనకి పచ్చడి కంప్లీట్ అయ్యే లోపల రైస్ కూడా అయిపోతుంది. అలాగే కళాయి కూడా పెట్టేశానండి. కళాయి వేడైంది. ఇదిగోండి, ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, ఆయిల్ వేడైందండి. ఎండుమిర్చి వేస్తున్నాను. చక్కగా దోరగా వేగాలండి ఎండుమిర్చి. కొంచెం ఫ్లేమ్ తగ్గించి నిదానంగా వేపితే గింజలు కూడా వేగుతాయి అన్నమాట. ఈ లోపల అన్నం ఒకసారి చూద్దాం. అన్నం ఉడుకుతుంది. ఇలా చక్కగా ఫ్లేమ్ తగ్గించి మిరపకాయలు వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదండి. మాడకూడదు, మాడి అంటే అసలు బాగోదు. మాడకుండా వేగిస్తే భలే ఉంటాయిలే. ఇదిగోండి, తీసేసుకోవడమే ఇంకా వేగిపోయి రెండును. మళ్ళీ ఇందులో ఒక గరిటె ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు చింతకూర వేగిస్తున్నానండి. చింతకూర వేసిన తర్వాత బాగా కలపాలి.
మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఏదైనా కాళ్ళు నొప్పులు కానీ, ఏదైనా పడిపోయినప్పుడు నొప్పులు చేస్తాయి చూడండి, కాళ్ళు కానీ చేతులు కానీ నొప్పులు చేసినప్పుడు ముదురు చింతకూర తీసుకొచ్చి ఒక కళాయిలో వేసి అసలు ఆయిల్ కానీ ఏమీ వేయకోకుండా వేడి చేస్తారనమాట. చింతకూరని వేడి చేసి ఆ నొప్పి ఉన్న చోట పెడతారండి. పెట్టి దాని మీద ఒక బట్ట కట్టేస్తారనమాట. అది చాలా బాగా పనిచేస్తుందండి, తొందరగా నొప్పి లాగేస్తుంది. ఇదొకటి, అలాగే కళ్ళుప్పు ఒకటి. కళ్ళుప్పు కూడా వేడి చేసి, అంటే ఇలా కళాయిలో వేసేసి వేగించేసి లైట్గాను మనకి ఎంత వేడి కావాలో అంత వేడి ఉండేటట్టు చూసుకుని ఇప్పుడు ఒక బట్టలో వేసి కట్టేసి ఎక్కడ నొప్పి ఉన్నదో ఆ నొప్పి ఉన్న చోట కట్టేస్తారు. నొప్పి లాగేస్తుంది అనమాట, చాలా ఈజీగా తగ్గిపోతుంది. చింతకూర ఒకటి, కళ్ళుప్పు ఒకటి బాగా పనిచేస్తుందండి. ముదిరిన చింతాకుతోటి చేస్తారండి. ఇదేమో చింతకూర చిగుళ్ళు అనమాట. మనకి వైద్యానికి వాడుకునేదేమో చింతాకు. ముదిరిపోయి కొంచెం లావుగా అవుతుంది కదా ఆకు, ఆ ఆకు తీసుకొచ్చి వేడి చేసి బట్టలో వేసి కట్టేస్తారనమాట నొప్పున్న చోట. తొందరగా మీరు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. నా మాట ఉట్టిదో నిజమో మీకే తెలుస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. చిన్నప్పుడు అటువంటి వైద్యాలే చేసేవారు మన పెద్దోళ్ళు. ఇప్పుడంటే చిటికేస్తే హాస్పిటల్కి పరిగెడుతున్నాము, కానీ ఫస్ట్ ఇటువంటి వైద్యాలే చేసుకుని ఒకవేళ తగ్గకపోతే బాగా ఇంకా ఎక్కువగా ఉంటే కనుక అప్పుడు హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర వైద్యం చేసుకునేవారు. నాటు వైద్యం అంటారు అనుకోండి ఇటువంటి వాటిని. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, తీసేస్తున్నానండి. ఇదిగోండి వేగేసరికి ఎంత అయిందో చూడండి. ఇదిగో ఇప్పుడు ఈ కొబ్బరికాయలు కూడా తురుము తీసేసి తీసుకొస్తానండి. ఇదిగోండి రోటి పచ్చడి అన్నాను కదా, రుబ్బురోలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసానండి, అసలు తడి లేకోకుండాను. ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది అనమాట. అందు గురించి అసలు వాటర్ అనేది తగలకోకుండా చేస్తున్నాను ఈరోజు పచ్చడి. ఇదిగోండి వేగించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర. ఉప్పు వేసామనుకోండి తొందరగా నలుగుతుంది అనమాట. ఇదిగోండి కళ్ళుప్పు, మనకి రుచి సరిపడినంత ఉప్పు, అంటే ఇంచుమించు 2 స్పూన్లు ఉంటుంది అనమాట ఈ ఉప్పు. ఇప్పుడు రుబ్బేద్దామండి. గలగలలాడుతున్నదండి. ఇంకో ఘాటు బాగా వస్తుంది పైకి రుబ్బుతుంటే. ఇదిగోండి, ఈ విధంగా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. వెల్లుల్లి ముందు ఎందుకు వేయలేదంటే వెల్లుల్లి తడి వల్ల ఈ ఎండుమిరపకాయలు తొందరగా నలగవన్నమాట. అందు గురించి కొంచెం నలిగిన తర్వాత వెల్లుల్లి వేస్తున్నాను. పొట్టు తీయక్కర్లేదండి, పొట్టు తీయకుండానే వేసేస్తాను నేను రోటి పచ్చళ్ళలోని. ఇలా కొంచెం నలిగిపోయిన తర్వాత కొబ్బరి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తడి వల్ల ఈ ఎండుమిరపకాయ కొంచెం ఇంకా మెత్తగా నలగలేదు కదండి, అది కూడా నలుగుతుంది అనమాట. భలే కమ్మగా వాసన వస్తుందండి.
ఇది అంటుకట్టిన చెట్టు కదా, చిన్న చెట్టు కాసేస్తుంది. ఇది ఎంత కాయ కాసిందో చూడు.
అవునండి, మనం
చాలా పెద్ద కాయ కాసింది.
వచ్చేసరికి రెండు ఉండాలి.
అది ముగ్గిపోయింది. తర్వాత ఇది రెండోది.
అది ముగ్గిపోయింది. ఇది ఇంకా ఇంత టైం పట్టింది ఏంటండి? 2 months అయిపోయింది కదా మనం ఇక్కడికి వచ్చి.
అది ఎదుగుతుంది కదా మరి, అది సైజు పెరిగిన తర్వాత అప్పుడు ముగ్గుతుంది.
కానీ భలే స్వీట్గా ఉంది కదా కాయ, ఎంత బాగుందో.
చాలా స్వీట్.
నేను ఏదైతే కోరుకున్నానో అదే ఇల్లు దొరికింది. ఇలాగా చక్కగా పెరట్లో చేయాలని అనుకున్నాను మొక్కల మధ్యలోని, అలాగే దొరికింది. అలాగే చేస్తున్నామండి, కష్టపడి చేస్తున్నాం వీడియోలు, చెమటలు పట్టేసి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్నివ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి రెసిపీలు, అంటే మన పూర్వకాలం చేసుకునే రెసిపీలు కూడా చేసి చూపిస్తున్నాను మీకు. ఓకేనండి. చాలామంది లైక్ చేస్తున్నారు.
ఈ రోటి పచ్చడి అలాంటిది.
అవును, అప్పుడు ఇలాగే చేసుకునేవారు.
కొబ్బరికాయ చింతకూర చాలామందికి తెలియదు.
చాలామందికి తెలియదు. అంటే మన ఏజ్ వాళ్ళకి తెలుస్తుంది, కానీ మళ్ళీ మన పిల్లల జనరేషన్ వాళ్ళు సిటీ వచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చు.
తెలియకపోవచ్చు.
మన వరకునే తెలుస్తాయి ఇటువంటి. ఇప్పుడు చింతకూర కూడా వేసేస్తాను. రెండు కలిపి రుబ్బేస్తే రెండు ఈక్వల్గా నలిగిపోతాయి. ఇదిగోండి చింతకూర కూడా వేసేస్తున్నానండి. ఇంకా రెండు కలిసి మంచిగా నలిగిపోతుంది.
అద్భుతమైన పచ్చడి ఇవాళ
అవును,
చింత చిగురు కొబ్బరి పచ్చడి, రోటి పచ్చడి.
రోటి పచ్చడి మీకు ఎంతో ఇష్టం కదా.
మాకెంతో ఇష్టం, చిన్నప్పుడే ఇదే తిన్నాం మేము.
చెయ్యాలే కానీ రోజు చేసి పెట్టినా తింటారండి ఈయన రోటి పచ్చడి. రోజు వీడియోలు చేయను కానీ ఎక్కువగా ఈయనకి రోటి పచ్చడి చేస్తానండి. బండిచ్చుకుని చేసేస్తాను అనమాట ఒక్కొక్కసారి. ఇలా రుబ్బడం లేట్ అవుతుందని బండతో చేసేస్తాను.
చేస్తుందిలేండి, వారానికి కనీసం 4 అయినా చేస్తుంది.
అస్సలు వాటర్ వేయకోకుండా చేస్తానండి నేను పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు. ఎందుకంటే ఒక 2 రోజులన్నా ఉంటాయి కదా.
2 రోజులు 4 రోజులైనా ఉంటుంది, వాటర్ అయిపోతాయి.
ఉంటుంది, పాడవకోకుండా. బయట పెట్టుకున్నా కూడా పాడవదు.
మళ్ళీ పోపేస్తావు కదా దాంట్లో, ఇంకా ఏమైనా చేయమంటే ఇంకా పోద్ది.
అవును, కొంచెం అంటే వాటర్ తడి లేకోకుండా రుబ్బడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అయినా
తెలుస్తుంది నీకు, ఆవేశం వస్తుంది కొద్దిగాను.
తెలుస్తుందా?
ఆవేశం వస్తుంది, చెమటలు పడుతున్నా.
ఎన్ని మార్కులు వేస్తారో చూస్తాను మరి, శ్రమపడి చేస్తున్నాను.
నీకు 95 వేసేస్తానులే తిన్న తర్వాత.
95?
ఆ 5 తర్వాత చూద్దాం.
మాకు చిన్నప్పుడు ఇలాగ రుబ్బటం అలవాటు ఉంది కాబట్టి చేస్తున్నాం. మళ్ళీ మధ్యలో కొంతకాలం అలవాటు పోయింది. అయినా వచ్చిన పని ఎప్పటికీ గుర్తుంటుందండి, మర్చిపోం. చింతకూర వేసాను కదండి, చింతకూర వేసేసరికి చింతకూరలో కొంచెం చెమ్మ ఉంటుంది కదా, అందు గురించి కొంచెం లూజ్ అయిందనమాట. చింతకూర కొబ్బరి కలిపి
పెద్ద లూజ్ ఏం అవ్వలేదు,
ఇంకా గట్టిగానే ఉంది కానీ కొంచెం మనం రుబ్బడానికి వీలుగా ఉంది.
నలిగినట్టుంది, నలిగిపోయింది కదా.
నలిగిపోయింది, మెత్తగా అయిపోయింది. ఎంతసేపు మరి ఇంచుమించు ఒక 20 మినిట్స్ రుబ్బానా మొత్తం అన్నీ కలిపి.
రెండు చేతితో రుబ్బాలి, అప్పుడు రెండు చేతులు ఎక్సర్సైజ్ దొరుకుతుంది.
రెండు చేతులతో రుబ్బాను ఇప్పటి వరకు, ఇప్పుడే జస్ట్ చేయి పెట్టాను. ఇప్పుడు ఉప్పు చూసి
బాబు నాకు
కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
నువ్వు తింటుంటే నాకు నోరు ఊరుతుందా, నీళ్ళు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
ఇదిగో ఉప్పు చూడండి మీరు కూడా.
నిన్ను ఎవరో తలుచుకున్నట్టున్నారు.
అబ్బా ఏంటో బాగా ఎక్కువ పొర మారేసింది కదా,
బాగా బాగా తలుచుకుంటున్నారు నిన్ను ఎవరో కానీ, గట్టిగా తలుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారో పొగుడుతున్నారో తెలియదు కానీ
తిట్టుకుంటున్నారో లేకపోతే. ఇదిగోండి మీరు కూడా చూడండి ఉప్పు.
నా కొడుకు నీ పరమాడుతున్నారు.
అన్నంలో సరిపోద్దేమో అనుకుంటున్నాను.
సరిపోయింది, ఇంకో పేకు వద్దు.
వద్దా?
బాగుందా?
చాలా బాగుంది కదండి.
కారం కారంగా పుల్ల పుల్లగా. అదండి, తొందరగా భోజనం పెట్టి
ఎక్కడ బయట తిందామా లోపల తిందామా?
లోపల తిందామా? నెక్స్ట్.
వద్దులే, బయట వంట చేసి లోపల తింటాం ఎందుకు, ఎక్కడ తిందాం ప్రకృతిలో.
సరే, అంతేగా అంతేగా.
అబ్బా అంతేమీ లేదులే, మరి అంతలాగేమి చేయనులేండి, అంతేగా ఏం చేయను.
ఎలాగైనా ఫైనల్గా డెసిషన్ మీదే, అందుకని అంతేగా అంతేగా అంటే ఏ గొడవ ఉండదు ఇంకా.
ఏంటి ఇటువంటి విషయాల్లోనా ఫైనల్ డిసిషన్?
చాలా విషయాలు
అబ్బా ముఖ్యమైన వాటిల్లో మీరే కదా తీసుకునేది. పచ్చళ్ళలోని కూరల్లో ఉప్పు వేయడాన్ని ఇవి మా డిసిజన్లు.
ఎన్నో కొన్ని ఇవ్వాలి కదా మీకు కూడా. కొన్ని అట్లు మీకు ఇస్తే కొన్ని అట్లే మేము తీసుకుంటాం.
ఇది ఎవరు అక్కర్లేదు, ఆటోమేటిక్ మాకు హ్యాండ్ ఓవర్ అయిపోద్ది.
ఇందులోకి తీసేస్తున్నాను, కొబ్బరి వేసిన దాంట్లోకి తీసేస్తున్నాను. ఓ, మీరు పండుగ చేసుకోవచ్చు 4 రోజులు.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 4 రోజుల పైన అవుతుంది.
అవును, అసలు వాటర్ లేదు కదండి. ఒక 2 డేస్ బయటే ఉంటుంది. కాకపోతే పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం డౌటు. నోరూరించే చింతకూర కొబ్బరి పచ్చడి రెడీ. ఇప్పుడు పోపు వేసుకుని టేస్ట్ చూసేద్దాం.
నీట్గా కడిగేసావా రుబ్బురోల్ని?
మరి ఇలా కడగకపోతే స్మెల్ వచ్చేస్తుందండి. మనం చేసుకునే ముందు ఎలా కడగాలో ఇప్పుడు కూడా పచ్చడి అయిపోయిన తర్వాత కూడా ఇలాగే కడిగేయాలి, చక్కగా ఆరిపోతుంది. ఇదిగోండి, పోపు వేసుకోవడానికి కళాయి పెట్టానండి. స్టవ్ కూడా వెలిగించేసాను. ఇది 7-8 వెల్లుల్లి రేకలు కచ్చపచ్చగా దంచుకోవాలండి తాలింపుకి. నేను వెల్లుల్లి ఎక్కువ వాడతానండి కూరల్లో కానీ తాలింపుల్లో కానీ వెల్లుల్లి ఎక్కువ వేస్తాను, నాకు ఇష్టం అనమాట. కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది కదా, టేస్ట్తో పాటు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదని ఇలా వేస్తాను. ఇదిగోండి, కళాయి వేడైంది. కొంచెం ఆయిల్ వేయాలి. 1.5 గరిటె వేస్తున్నాను. పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, లేకపోతే బాగోదు. ఏమంటారు?
అంతేగా
అంతేగా అంతే. ఇది నేర్చుకున్నారు ఈ మధ్య బాగా. నూనె వేడయింది. ఇప్పుడు ఫస్ట్ వెల్లుల్లి రేకలు వేయాలండి. ఇదిగోండి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు అండి. పొట్టుపప్పు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి.
ఎప్పుడో నేను ఇంచుమించు 1.5 ఇయర్ దగ్గరగా అయ్యిందండి ఈ ప్లేట్లు తీసుకున్నాను. ఎంత బాగున్నాయి చూసారు, అసలు కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, చక్కగా ఉన్నాయి. ఇప్పుడు కడగాలండి, ఇంకా ఏవేవో వేసాను కదా ఇందులోని. డీమార్ట్లో తీసుకున్నానండి. ఎంత బాగున్నాయో, కలర్ పోతాయేమో అనుకున్నాను నేను. కడిగినప్పుడు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లోనే చెక్కు చెదరట్లేదు. ఎంత నీట్గా ఎంత బాగున్నాయో ప్లేట్లు. నేను ఎలా ఉంటాయో ఏంటని చెప్పేసి రెండే తీసుకున్నాను, మళ్ళీ దొరకలేదండి డీమార్ట్లోని. అప్పుడే తీసేసుకోవాల్సింది ఒక అర డజను. ఇదిగోండి పోపు వేగిపోయింది, కొంచెం కరివేపాకు వేయాలి. ఇదిగోండి చక్కగా వేగింది. ఇప్పుడు చిటికెడు పసుపు వేయాలండి. చిటికెడే వేసామా లేదా అన్నట్టు.
పసుపు లేకుండా ఏ కూర ఉండదు కదా.
అవును. ఆవాలు మాత్రం వేయలేదండి. ఆవాలు వేస్తే మా అబ్బాయి తిండు కాబట్టి ఆవాలు వేయలేదు. ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, ఎందుకంటే కొత్తగా చూసేవాడికి తెలియదు కదా.
మీరైతే ఆవాలు వేసుకోవచ్చు శుభ్రంగా.
మీరు ఆవాలు వేసుకోవచ్చు ఫస్ట్. ఆవాల స్మెల్ బాగుంటుంది. ఏంటో మరి మా అబ్బాయికి ఇష్టపడ్డు. ఇప్పుడు బాగా కలపాలి, ఫ్లేమ్ తగ్గించేసి కలపాలి. గట్టిగా ఉందండి పచ్చడి కదా.
నీళ్ళు లేకుండా చేసింది కదా, గట్టిగానే ఉంటుంది మరి.
అవును, ఇంకా కొంచెం లూజ్గా ఉంటే బాగుండేదేమో,
లూజుకుంటేనే ఎలా ఉండదు.
నిలవ ఉండదు. ఇలా కలిపేసిన తర్వాత జస్ట్ కొద్దిసేపు మగ్గితే, ఈ కొబ్బరి పచ్చిది వేసాం కదండి, అన్నీ వేగించేసాం కానీ కొబ్బరి ఒకటే పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం పచ్చివాసన పోతుంది అనమాట. బాగుంటుంది అప్పుడు పచ్చడి. మీలో ఎంతమందికి తెలుసండి కొబ్బరి చింతకూర పచ్చడి? అటువైపు ఈస్ట్ వెస్ట్ అయితే కంపల్సరీ తెలుసు ఈ పచ్చడి. <laughs> చేసుకోవడం కష్టమయ్యి చేసుకోవట్లేదేమో కానీ ఇప్పుడు పచ్చడి మాత్రం ఇది ఐడియా ఉంటుంది చాలామందికి.
ఎంత కష్టమే ఉంది, మిక్సీలో కూడా వేసుకోవచ్చు కొబ్బరిని.
మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు, చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండాలి తప్ప.
రోటి పచ్చడి వేరే టేస్ట్ వేరేగా ఉంటుంది, మిక్సీలో అయితే వేరేగా ఉంటుంది.
అవును.
మనకి లైకింగ్ రోటి పచ్చడి కాబట్టి నువ్వు రోటి పచ్చడి రోటి చేస్తున్నావు.
ఓకే అండి, చాలండి. ఇంకా మరీ ఎక్కువ వేగించేస్తే టేస్ట్ తేడా వస్తుంది. ఓకే, పచ్చడి రెడీ అయిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను.
వడ్డించేయమంటారా?
వడ్డించండి.
ఇదిగోండి చింతకూర కొబ్బరి పచ్చడి. భలే స్మెల్ వస్తుంది కదా తాలింపు.
చాలా బాగుంది.
చూసారా, మీకు ఎక్కువ వడ్డించాను.
నాకు ఎక్కువే కావాలి.
ఇదిగోండి ప్రొద్దుట మా బావకి బాక్స్లోకి ఆలు టమాటా కూర చేశాను. మరి ఉట్టి పచ్చడితో తినలేరు కదా, అందుకని మీకు కర్రీ కూడా వేస్తున్నాను.
కొద్దిగా చాలు కర్రీ.
ఇదిగోండి పప్పు చుక్కూర చేశానండి ప్రొద్దుట.
చాలా ఐటమ్స్ చేసావా?
వేడిగా ఉందండి, పొగలొచ్చేస్తుంది.
ఎప్పుడు వేడి వేడిగానే పెడతావు నాకు. టేస్ట్ చెప్పమంటే కొంచెం తేడా వస్తుంది.
పొగలొచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి.
పచ్చడి ఎక్కువ కలుపుకొని అప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుంది.
అవును, మంచిగా కలుపుకోవాలి.
అన్నం వేడివేడిగా ఉంది, అన్నం బాగా వేడిగా ఉంది. దాని గురించి
ఇంకా వేడిగా ఉంది. నేను పచ్చడి చేసే ముందు అయిపోయింది రైస్. పచ్చడి రుబ్బే వరకు కూడా ఇంకా వేడిగా ఉంది.
చూసావా? అది ఇప్పుడు అద్భుత, చాలా బాగుంది.
బాగా పులుపు ఎక్కువైందా తక్కువైందండి?
పులుపు సరిపోయింది. ఆ మాత్రం పులుపు ఉండాలి.
అంటే మనం ఇందాక టేస్ట్ చూస్తే బాగానే అనిపించింది అన్నంలోకి.
ఆ మాత్రం పులుపు లేకపోతే చింతకూర పచ్చడి తెలియదు కదా.
అవును,
పుల్లగా లేకపోతే ఏం తెలుస్తుంది? ఏదో పచ్చడి అనుకుంటా.
కొంచెం పులుపు ఉండాలి పచ్చళ్ళకి. బాగుందా?
పులుపు ఉండాలి, కొంచెం ఉప్పు ఉండాలి, అదే పచ్చడి.
అవును, అవును.
పప్పు అంతా కలిపేసుకుంటాను. నువ్వు పప్పు ఎత్తావా?
కలిపేసుకోండి. వేస్తాను. ఇదిగో పప్పు ప్రియులు కదా మీరు. తినండి.
పచ్చినోడు అవి తింటా. ఆహా, చాలా బాగుందా.
బాగుందా?
చింతకూర కొబ్బరికాయ బాగోపోవడానికి సీనే లేదు.
అసలు ఎప్పుడో చేయాల్సింది వీడియో కదా, మన చింతకూర వచ్చిన టైంలో చేయాల్సింది, అని కుదరలేదండి, లేట్ అయిపోయింది.
చింతకూర సీజన్ అయిపోవచ్చింది.
అయిపోవచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చింతకూర దొరుకుతుంది మార్కెట్లోని.
ఈ దుంపకూర
ప్రొద్దుట బుజ్జిబాబు కోసం చేశాను కూర.
ఏదో వేసే కాబట్టి తింటున్నాను అంతే.
అవునా?
మనది ఈ రెండే.
ఓకేనండి. ఈ దోమలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. దోమల్లో కూర్చుని చాలా కష్టపడి చేస్తున్నాం. మీరు మాత్రం కంపల్సరీ ఒక లైక్ వేసుకోవాలి నాకు.
ఖచ్చితంగా వేస్తాను లైక్.
ఓకేనండి. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye.